Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రుణమాఫీకి విధించిన ఒక షరతే ప్రభుత్వానికి షాక్ కొట్టేట్టుగా ఉంది. ఇంకా రైతు రుణమాఫీ నేపథ్యంలో ప్రభుత్వం విధించిన నిబంధనలే లక్షలాది మంది రైతులను బాగా ఇబ్బంది పెడుతుందని ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హల్చల్ అవుతుంది. వాస్తవానికి దీనిపై ఏదైతే రుణమాఫీ ఉందో లక్ష కానీ రెండు లక్షలు కానీ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దానికి నిజంగానే కట్టుబడి ఉంది. ఆ వాస్తవం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పారు. ఆగస్టు పదిహేనున రుణమాఫీ రోజున కూడా ఆయన కరాఖండిగా చెప్పిన వాస్తవం ఏంటంటే రుణమాఫీకి Congress ప్రభుత్వం కట్టుబడి ఉంది. సో దాన్ని ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చిత్రీకరిస్తున్నది గ్రౌండ్లో వేరే లెవెల్. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న చెప్పారు కొడంగల్లోని పలానా పలానా ఒక ఊర్లో పది మందికి అవ్వలేదని చెప్పారు. వాస్తవానికి అక్కడ అవ్వని వాళ్ళకి సమస్య ఏంటంటే చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు లక్షల రుణమాఫీ ఉందనుకోండి, వాళ్ళు ఎల్ఐఐ సంథింగ్ ఉంటాయి. సో దాంట్లో ముప్పై వేలు మినిమం ముప్పై వేలు కడితేనే వాళ్ళ మాఫీ అయ్యే సందర్భం ఉంటుంది. సో అక్కడ వాళ్ళకి లక్ష యాభై వేలు రుణమాఫీ కింద ఏదైతే వాళ్ళకి మినిమం పదిహేను వేలు కడితేనే రుణం మాఫీ అయ్యేది ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో చాలా దీంట్లో చాలా టాస్క్లు ఉన్నాయి. దీంట్లో ప్రభుత్వం దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది, ప్రజల్లోకి వెళ్తుంది, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటుంది. నెక్స్ట్ ఇవాళ ఇవాళ కాలేదు వాళ్ళకి, నెక్స్ట్ టైం అవుతుంది. కానీ ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసలు ఎందుకు అవ్వలేదు ఎందుకు అవ్వలేదు దాన్నే చిత్రీకరించే ప్రయత్నం. అంటే ప్రజల్లోకి ఒక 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 పాజిటివ్ పని చేస్తున్నా సరే దాన్ని నెగిటివ్గా ఎలా చిత్రీకరించాలి అనే దాని గురించే వెళ్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. అయితే ఇంతకీ అసలు ఆ నిబంధన ఏంటంటే రెండు లక్షల పైగా రుణమాఫీ రైతులు ముందు తాము చెల్లించాల్సిన అప్పును బ్యాంకులకు చెల్లిస్తేనే మిగిలిన రెండు లక్షల అప్పును ప్రభుత్వం బ్యాంకులకు చెల్లిస్తుందన్న నిబంధన విధించింది. సో ఈ నిబంధనే ప్రభుత్వంపై రైతులను, రైతు సంఘాలను రెచ్చగొడుతుంది. రాష్ట్రంలో చాలా గ్రామాల్లో రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చారు. అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన ప్రదర్శన చేశారు. సో ఒక రకంగా ఇదంతా బీఆర్ఎస్ చలవ, బీజే బీఆర్ఎస్ ఇంకా బీజేపీ చలవ. అవకాశం కోసం ఎదురు చూస్తున్న ప్రతిపక్షాలు ఇదే సమయం రైతులను బాగా రెచ్చగొడుతున్నాయి. వాస్తవానికి రైతులు కూడా అంటే కొంతమంది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి రెండు లక్షలు ఇక్కడ అక్కడ రుణమాఫీ జరుగుతుందంటే కాస్త కూస్త వాళ్ళు తీసుకున్న మెయిన్ అమౌంట్ వాళ్ళు పే చేయాల్సి ఉంటుంది. అది అందరికీ ఈవెన్ రైతులకు కూడా తెలుసు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ కానీ ఇక్కడ బీజేపీ కానీ కావాలనే రైతులను రెచ్చగొట్టడం ఒక రకంగా చాలా మంది అందరూ అంటే మేధావులు కానీ ఇంకా చాలా మంది గమనిస్తున్నారు. సో ఇక్కడ సమస్య ఏంటంటే రుణమాఫీ చేసి కూడా ప్రభుత్వానికి క్రెడిట్ దక్కడం లేదు. వాస్తవానికి ప్రభుత్వ లెక్కల ప్రకారమే రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య ఇరవై రెండు లక్షలు ఇరవై రెండు లక్షల మందికి అయిన రుణమాఫీ సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. సో ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? రేవంత్ చాలా చాకచక్యంగా ఆ నిధులు సమకూర్చారు. ఆ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎంత రెచ్చగొట్టినా సరే వాళ్ళందరికీ వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ రైతులకి వాళ్ళు రుణమాఫీ చేసి చూపించారు. సో ఈ ఈ ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ సంపూర్ణంగా అయిపోయింది కాబట్టి వీళ్ళతో ఎలాంటి పేచీ లేదు. అయితే ఇక్కడ చిన్న మెలుకుంది. అదేంటంటే రెండు లక్షలకు పైగా రుణాలున్న రైతుల సంఖ్య ఎనిమిది లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళకి రుణమాఫీ కాలేదు, ఎందుకంటే రైతులు చెల్లించాల్సిన రెండు లక్షలకు పైగా అప్పును ముందు చెల్లిస్తే ఆ తర్వాత ప్రభుత్వం వాటాగా మిగిలిన మొత్తాన్ని బ్యాంకులు చెల్లిస్తుందని ప్రభుత్వం చెబుతుంది. సో దీంతోనే రైతులు చాలా తీవ్రంగా విభేదిస్తున్నారు. ఉదాహరణకు ఎల్లయ్య అనే రైతుకి మూడు లక్షల రూపాయల అప్పు ఉందని అనుకుందాం. సో ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎల్లయ్య ముందు లక్ష రూపాయలు బ్యాంక్ అప్పు తీర్చేయాలి. సో ఎల్లయ్య లక్ష రూపాయల అప్పు తీ తీర్చేసినట్లు బ్యాంకు నుంచి ప్రభుత్వానికి సమాచారం అందుతుంది. అప్పుడు లక్ష రూపాయల అప్పుకు మ్యాచింగ్ రెండు లక్షల అప్పును కూడా ప్రభుత్వం బ్యాంకుకు చెల్లిస్తుంది. సో దాంతో ఎల్ఐకి మూడు లక్షల అప్పు సంపూర్ణంగా మాఫీ అయిపోతుంది. ఇక్కడే సమస్య పెరిగిపోతుంది. అదేంటంటే బ్యాంకుకు తాము ఎంత అప్పున్నామనేది ప్రభుత్వానికి ఎందుకంటూ రైతులు మండిపడుతున్నారు. తమకు మూడు లక్షల రూపాయలు అప్పున్నా సరే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షలు బ్యాంకుకు తీర్చేయాలని డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి ప్రభుత్వం నిర్దేశించిన కొన్ని కొన్ని ఏదైతే కొన్ని కండిషన్స్ ఉంటాయో వాటిలో ఆ క్రైటీరియా మ్యాచ్ అయిన తర్వాతే ఈ ఈ రుణం ఏదైతే ఉంటుందో అది మాఫీ అవుతుంది. సో ప్రభుత్వం తీర్చాల్సిన రెండు లక్షల రూపాయలు బ్యాంకుకు చెల్లిస్తేనే మిగిలిన లక్ష రూపాయలను తాము మెల్లిగా తీర్చుకుంటాము కదా అని రైతులు లాజికల్గా మాట్లాడుతున్నారు. కానీ ఇది ఒక రకంగా రైతులు ఆలోచించాల్సిన విషయం. కానీ రైతులు చెబుతున్నది సబబుగానే అనిపిస్తుంది. కానీ రెండు లక్షలకు పైగా ఉన్న అప్పును రైతులు తీర్చుకుంటే ప్రభుత్వానికి ఏంటి, తీర్చకపోతే ఏంటని కూడా రైతు సంఘాలు నిలదీస్తున్న పరిస్థితి. సో వాస్తవానికి ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రూపాయల బ్యాంకుకు చెల్లించాల్సిందే అని కూడా గట్టిగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిణామాలు గమనిస్తుంటే అందరిలోనూ ఇదే అనుమానం పెరుగుతుంది. బీఆర్ఎస్ బీజేపీలు ప్రత్యక్షంగా చేతులు కలవకపోయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న హెచ్చరికలు మాత్రం ఒకే తరహాలో ఉంటున్నాయి. సో ఇంతకీ రెండు పార్టీలు మాట్లాడుతున్నది దేని గురించి అంటే రైతు రుణమాఫీ గురించే. రైతు రుణమాఫీ సంపూర్ణంగా జరగకుండానే ప్రభుత్వం పార్టీ సంబరాలు చేసుకోవడం ఏంటంటూ కూడా బీఆర్ఎస్ బీజేపీ నేతలు ప్రభుత్వంపై ఆరోపణలు, విమర్శలతో రెచ్చిపోతున్నారు. సో ఒకవైపు ప్రతిపక్షాల దాడులు, మరోవైపు రైతులు, రైతు సంఘాలు ధర్నాలు, ప్రదర్శనలతో రాజకీయం వేడిగా పెరిగిపోయింది. ఇక్కడ విషయం ఏంటంటే రైతు రుణమాఫీ అయ్యిందా అంటే అయ్యిందని చెప్పాలి, సంపూర్ణంగా జరిగిందా అంటే జరగలేదని చెప్పాలి వాస్తవానికి. ఎందుకంటే ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టింది, ఇంకా చేస్తుంది. సో ప్రభుత్వ లెక్కల ప్రకారమే రుణమాఫీ అయింది ఇరవై రెండు లక్షల మంది మాత్రమే. అయితే రుణమాఫీ కావాల్సిన రైతులు సుమారు ఎనిమిది లక్షలు ఉన్నారు. సో సమస్య అంతా ఇక్కడే వస్తుంది. ఎలాగంటే ప్రభుత్వం ఏమో రుణమాఫీకి రైతు కుటుంబాలని మొదటి నుంచి చెప్తుంది, ప్రతిపక్షాలేమో రుణమాఫీకి ప్రాతిపదికగా రైతులకు రైతుల సంఖ్యను చెప్తున్నాయి. సో ప్రభుత్వం చెప్తున్నట్లు రుణమాఫీ అయింది ఇరవై రెండు లక్షల రైతు కుటుంబాలకు, ప్రతిపక్షాలేమో రుణమాఫీ అందుకోవాల్సిన రైతుల సంఖ్య అరవై లక్షలు అంటున్నాయి. సో ప్రభుత్వం చెబుతున్న రైతు కుటుంబాల సంఖ్యతో అంగీకరించాలని అంగీకరించాలని ప్రతిపక్షాలు నానా గోల చేయడమే కాకుండా రైతులకు రైతులను రైతు సంఘాలను బాగా గట్టిగా రెచ్చగొడుతున్నాయి. సో దాంతో రైతు సంఘాల ఆధ్వర్యంలో రైతులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు, నిదర్శనలు ప్రదర్శన చేస్తున్నారు. సో ప్రభుత్వం చెబుతున్న రుణమాఫీ పథకం బండారాన్ని బయటపెట్టడానికి తొందరలో తాము గడప గడపకు తిరుగుతామని బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, కేటీఆర్ ప్రకటించారు. అయితే ఇదే సమయంలో బోగస్ రుణమాఫీకి వ్యతిరేకంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన రైతు దీక్ష చేయబోతున్నట్లు బీజేఎల్పీ నేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేష్ రెడ్డి కూడా ప్రకటించారు. సో గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న చూస్తుంటే దొరికిన అవకాశాన్ని అందిపుచ్చుకొని రెండు ప్రతిపక్షాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన చేయాలని డిసైడ్ అనేది కనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, రైతు సంఘాలపై రెండు పార్టీలు బాగా రెచ్చగొడుతున్నాయి. ఎలాగో రుణమాఫీ లబ్ధి అందని రైతులు ఎనిమిది లక్షలు ఉన్నారు కాబట్టి చాలా ప్రతిపక్షాలు నిరసనగా నిరసనకు పిలుపు పిలుపుకు తేలిగ్గా ఆకర్షితులవుతున్నారు. ఇదే సమయంలో కొన్ని సాంకేతికత కారణాలతో రెండు లక్షల రూపాయల రుణాలు కూడా కొన్ని మాఫీ కాలేదు వాస్తవానికి. సో సాంకేతిక కారణం ఉంటే అక్కడ మీరు చేయాల్సిందేం లేదు, నేను చేయాల్సిందేం లేదు. సో రుణమాఫీ లబ్ధి అందని ఇలాంటి రైతులు సుమారు ఆరు లక్షల మంది ఉంటారు. రుణమాఫీ నిబంధనతో తొందరలో జరగబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం లేకపోలేదని చెప్పొచ్చు. రుణమాఫీ అందుకున్న రైతులు ప్రభుత్వానికి మద్దతుగా మాట్లాడటం లేదు. ఇదే సమయంలో రుణమాఫీ అందని రైతులు మాత్రం పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. దాంతో వ్యవహారం అంతా గందరగోళంగా తయారవుతుంది. రుణమాఫీ ప్రక్రియ చివరికి ఎలా మలుపులు తిరుగుతుందో చూడాలి. వాస్తవానికి ఇక్కడ బీఆర్ఎస్ కానీ ఇంకా బీజేపీ కానీ ఈ రెండు ఏంటంటే ఇక్కడ వాస్తవానికి ఏదైతే రైతులు రుణమాఫీ అయ్యిందో వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఎవరైతే రుణమాఫీ అవ్వని వాళ్ళు ఉన్నారో వాళ్ళని మాత్రం చాలా గట్టిగా పట్టుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళని రెచ్చగొట్టి ధర్నాలు చేయించడం, ఇంకా నిరసనలు చేయించడం, లేకపోతే మీకు అవ్వలేదు. ఎందుకంటే నెక్స్ట్ కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. సో ఈ ఎఫెక్ట్ ఎందుకంటే దాదాపు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ రైతులకు ఇక్కడ రుణమాఫీ జరిగినా అయినా సరే పద్దెనిమిది వేల కోట్లు వెచ్చించి రుణమాఫీ చేసినా సరే ఆ క్రెడిట్ ఇక్కడ Congress ఖాతాలో. కానీ అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Congress సర్కార్ వాళ్ళు ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా సరే హరీష్ రావు రాజీనామా చేస్తున్నారు. నిజంగా వాస్తవానికి పద్దెనిమిది వేల కోట్లు ఇవాళ జరిగింది కాబట్టి హరీష్ రావు రాజీనామా చేయాల్సిందే. సో లాస్ట్ టైం లాగా స్పీకర్ ఫార్మెట్ కాకుండా ఏదో టూ పేజ్లో లెటర్ రాసుకొచ్చి అలా చేయడం కాదు. వాస్తవానికి ఆయన ఆయన చెప్పారు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు జరగకపోతే నేను రాజీనామా చేస్తానని. సో ఇవాళ జరిగింది. ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ఇంకా కొన్ని ఆ టెక్నికాలిటీస్ ఉంటాయి. ఆ టెక్నికాలిటీస్ వల్ల కొంతమంది రైతులకు అవ్వలేదు. దానిపై కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. సో ఇలాంటి సమయంలో అనవసర రాద్ధాంతం వద్దు. ఎందుకంటే రైతులు చాలామంది అవ్వని వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు మేము ఆ పంచాయతీల్లో వాటిలో మాట్లాడండి అవుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ధర్నాలు, ఇంకా ఈ రాజకీయంగా నిరసనలు, బీఆర్ఎస్ బీజేపీ నేతలు రెచ్చగొట్ట రెచ్చగొట్టడం వల్ల మీరు ఇబ్బందులు పడకండి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.